Welcome to nigha news. Ganta Srinivasarao Bhimili శాసన సభ్యులు అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ విజయవంతమైంది. చెప్పిన మాట చేసి చూపిస్తే ఎలా ఉంటుందో అనంతపురం సభ ఉదాహరణ. జగన్ తీరు దారుణంగా ఉంది. జగన్ మాటలు బాధాకరంగా ఉన్నాయి. జగన్ ఫ్రెస్టేషన్లో ఉన్నాడు. ముఖ్యమంత్రి, హోంమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రిపై దారుణ మాటలు మాట్లాడారు. పదకొండు సీట్లకు పరిమితమయ్యి ఏదేదో మాట్లాడుతున్నాడు. జగన్ కి ప్రతిపక్షం హోదా ప్రజలు ఇవ్వలేదు. పద్దెనిమిది సీట్లు వస్తే గానీ ప్రతిపక్షం వచ్చేది. ఈ పదకొండు సీట్లు వచ్చే ఎన్నికల్లో రావు.
ఆ కాంట్రాక్ట్ రద్దు చేస్తాను, మళ్ళీ వెనక్కి తీసుకుంటానని చెప్పని ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడే నేరుగా మాట్లాడుతున్నాడంటే ఆయన యొక్క మానసిక స్థితి ఏంటో కూడా ఒకసారి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. గతంలో కూడా చూసాం చాలాసార్లు, ఈ రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు వస్తూ ఉంటే ఆ పెట్టుబడులు వచ్చేటప్పుడు పెట్టుబడులు రాకుండా ఉండటం కోసం ఏ విధంగా వాళ్ళ పార్టీ వ్యక్తులు మెయిల్స్ పంపించి ఎవరైతే ఇక్కడ పరిశ్రమలు పెట్టాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ రకరకాల ఇవి పెట్టి అవి రాకుండా అడ్డుకున్నారో మనం చూసాం. అవన్నీ కూడా అధిగమించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఒక పక్క ఐటీకి సంబంధించి విశాఖపట్నం ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. కొత్తగా గూగుల్ మొన్నే ఫైనలైజ్ అయింది. అంతకుముందు టీసీఎస్, కాగ్నిజెంట్, లేకపోతే సత్వా, సిఫీ, అదాని ఇలా ఎన్నో IT పరిశ్రమలు విశాఖపట్నం వైపు చూస్తూ ఉన్నాయి. అంతేకాదు మరోపక్క టూరిజం ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. దాదాపు ఈ ఒక్క సంవత్సరంలోనే పది లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మన ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి. మరి ఇది ఒక చరిత్ర. అభివృద్ధి అంటే దానికి చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఏదైనా కొత్తగా భారతదేశానికి పరిశ్రమ రావాలంటే గతంలో గుజరాత్, లేకపోతే తమిళనాడు, మహారాష్ట్ర చూసేవాళ్ళు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు. దానికి ప్రధానంగా కారణం ఏంటంటే ఒక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న ఫాలో అప్, ప్రభుత్వం క్రియేట్ చేస్తున్న అట్మాస్ఫియర్, వీటి వల్ల ఈ విధంగా అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు ఏ విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందో కూడా మనం చూసాం. మరి గతంలో మనకి హుదూద్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వచ్చి, ఆ రోజు విశాఖపట్నం రావటం ఒక సాహసం. అటువంటిది ఆయన స్వయంగా విశాఖపట్నం రావటం, వచ్చి పది రోజుల పాటు ఇక్కడే బస్సులో ఉండి మొత్తం ఒక సాధారణ స్థితికి వచ్చేదాకా కూడా పవర్ కానీ, వాటర్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ అన్నీ కూడా ఒక నార్మల్ స్థితికి వచ్చేదాకా ఉండి ఆ తర్వాతే విశాఖపట్నం నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. అందుకే ప్రజలు ఎప్పుడు కూడా పనిచేసే వ్యక్తిని గౌరవిస్తారు, ఆదరిస్తారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ పార్టీ గాలి వీచినా కూడా విశాఖపట్నంలో నాలుగు దిక్కులు కూడా north, east, west.
Sir, two minutes sir. O G I want.
ముందుగా అందరికీ నమస్కారం. ఏదైతే మొన్న అనంతపూర్లో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ దిగ్విజయంగా జరగటం, మరి రాష్ట్రం మొత్తం కూడా లక్షలాది మంది ప్రజలు ఒక పండగ వాతావరణంలో ఆ కార్యక్రమంలో పాల్గొనటం, మరి ఆ కార్యక్రమంలో మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డీసీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు కానీ, ఇతర నాయకులందరూ కూడా చేసిన ప్రసంగానికి కూడా ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన రావడం కూడా జరిగింది. ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం ఒక సంవత్సరం కాలంలోనే ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేసిన తర్వాత ప్రజల యొక్క రియాక్షన్ ఎలా ఉంటుంది, ఒక చెప్పిన మాట చేసి చూపిస్తే అని చెప్పేదానికి మొన్న జరిగిన అనంతపూర్ సభే ఒక సజీవ తార్కాణం. దాదాపు తొంభై శాతం హామీలు ఎన్నికల ముందు మనం ఏమైతే చెప్పామో అవన్నీ కూడా సమర్థవంతంగా అమలు చేయడంతో ప్రజల్లో అంత పెద్ద ఎత్తున స్పందన వచ్చిన విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే దురదృష్టం కొద్దీ మన జగన్మోహన్ రెడ్డి గారు యాజ్ యూజువల్ ఆయన ఏదో పచ్చకామర్లా రోక్కి లోకమంతా పచ్చగా కనిపించినట్టుగా ఆయనకి రాష్ట్రంలో జరుగుతున్న విశేషంలో ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కావట్లా. నిన్నగాక మొన్న కూడా మళ్ళీ అంటా ఉన్నాడు, అసెంబ్లీకి రండి చర్చించుకుందామని చెప్పని మరి లీడర్ ఆఫ్ the house అలాగే స్పీకర్ గారు అందరూ కూడా ఈరోజు చెప్తా ఉంటే నేను వచ్చే ప్రసక్తే లేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతిపక్ష హోదా అనేది ఎవరో ఇస్తే వచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి. నీకు కానీ మొన్న పద్దెనిమిది సీట్లు వచ్చి ఉంటే ఎవరు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి లేకపోతే అడగాల్సిన అవసరం లేకుండా ఆటోమేటిక్గా నువ్వు ప్రతిపక్ష పార్టీ నాయకుడు అయ్యే హోదా వచ్చి ఉండేది. నీకు ప్రజలు ఆ హోదా ఇవ్వలేదు, నీకు కేవలం పదకొండు సీట్లే ఇచ్చారు. పదకొండు సీట్లతోటి నీకు ఒక హోదా రావాలంటే ఎలా రాదో ఎలా వీలు కాదో కూడా నీకు తెలుసు. గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డి హౌస్లో చంద్రబాబు నాయుడు వైపు చూపిస్తూ, చూడు చంద్రబాబు నాయుడు, నీ దగ్గరున్న ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేల్లో నేను సైగ చేస్తే ఒక నలుగురు ఐదుగురు నా వైపు వస్తే నీకున్న ప్రతిపక్ష పార్టీ హోదా కూడా ఉండదు. అంటే పద్దెనిమిది సీట్లు కానీ తగ్గిందంటే నీకు ప్రతిపక్ష పార్టీ హోదా ఉండదు అని ఒక ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడారు. మరి అటువంటిది ఈరోజు పదకొండు సీట్లు పెట్టుకొని ఆయన తగుదునమ్మా అని చెప్పని ఏ విధంగా మళ్ళీ ప్రతిపక్ష పార్టీ హోదా కావాలని అడుగుతాడో ఆయనకే అర్థం కావాలి. అదే పద్దెనిమిది సీట్లు పైన తెచ్చుకొని ఉంటే ఎవరిని అడగబోలేదు, ఆటోమేటిక్గా అసెంబ్లీ రూల్స్ ప్రకారం కాన్స్టిట్యూషన్ ప్రకారం ten percent of the total seats వచ్చి విశాఖపట్నమే కాదు, అనకాపల్లి జిల్లాలో ఉంది, మొత్తం రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా సేమ్ నమూనాతో ఆయనకి ప్యాలెస్లు అంటే పిచ్చి.
బెంగళూరు కానీ, లేకపోతే హైదరాబాద్ కానీ, లేకపోతే తాడేపల్లి కానీ అన్ని ప్యాలెస్లే. అలాంటి ప్యాలెస్లు కూడా పార్టీ ఆఫీసులు కావాలని చెప్పని ఆ ఐదేళ్లలో ఆయన కంప్లీట్ చేసిన పని ఏంటంటే ఈ విధంగా పార్టీ కార్యాలయాలకి భూములు తీసుకొని అవి మాత్రం ఎక్కడా పెండింగ్ పెట్టకుండా సెవెన్ పర్సెంట్ కంప్లీట్ చేసి రంగులేసి వాటిని ఆపరేషన్లు తీసుకొచ్చాడు. ఆయన చేసిన ఇంకొక కార్యక్రమం కంప్లీట్ చేసిందంటే మన రిషికొండ ప్యాలెస్ దేశం మొత్తం కూడా చూసే విధంగా ఐదు వందల కోట్ల రూపాయలతోటి అత్యంత వివాదాస్పదమైన ఈ రిషికొండ ప్యాలెస్ కంప్లీట్ చేశాడు. ఇవి రెండు తప్ప, రిషికొండ ప్యాలెస్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలు తప్ప నేను ఈ కార్యక్రమం తీసుకొని కంప్లీట్ చేశాను అని చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి ఏదైనా ఒక్క కార్యక్రమం ఉందా అని చెప్పని నేను ఈ సందర్భంగా మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి అంతేకాదు, ఆయన తీసుకున్న కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ దేనికైనా సరే మేము డిబేట్కి కూడా దాన్ని ప్రభుత్వం బాధ్యత తీసుకొని హ్యాండిల్ చేస్తున్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా ఒకటే నేను మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను. ప్రత్యేకించి విశాఖపట్నానికి కూడా చాలా ఈ ఇన్వెస్ట్మెంట్లు వస్తున్న విషయం చెప్పాను మీకు. దాంతోపాటు ప్రత్యేకించి భీమిలికి కూడా మధురవాడలో మొన్ననే టూ డేస్ బ్యాకే ఒక ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలతోటి ఒక underground drainage I F C International Finance Corporation ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలతోటి డ్రింకింగ్ వాటర్, అంటే ఒక మధురవాడలోనే దాదాపు వెయ్యి కోట్లకు పైగా రూపాయలతోటి మనం డెవలప్మెంట్ చేసుకోబోతా ఉన్నాం. అట్లాగే మొత్తం అన్ని వార్డుల్లో కానీ రూరల్ మూడు మండలాల్లో కానీ డెవలప్మెంట్ దానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎన్నో ఏళ్ళుగా పెండింగ్ ఉన్న కార్యక్రమాలను కూడా కంప్లీట్ చేసుకుంటున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మానసిక స్థితి బాగుపడాలని ఒక ప్రతిపక్ష పార్టీగా అపోజిషన్గా ఏదైతే గతంలో ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా మరి ఈరోజు రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా ఆయన ఒక హుందాతనం తెచ్చుకోవాలని, లేకపోతే ఇప్పుడున్న ఆ పదకొండు సీట్లు కూడా ఉండవు, ప్రజలు క్షమించరు. నేను గతంలో చెప్పాను మీకు, చాలాసార్లు చెప్పాను, అది మునుగుతున్న పడవ అని చెప్పాను. అది మునుగుతున్న పడవ కాదు, ఆల్రెడీ మునిగిపోయిన పడవే అది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మనకి చరిత్రలో చాలా రాజకీయ పార్టీలు మనం చదువుకుంటా ఉన్నాం. అలాగే హిస్టరీలో మిగిలిపోయే పార్టీగా వైఎస్ఆర్ పార్టీ కూడా ఉండబోతుందని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఒక బాధ్యతగా ఏదైనా ఇప్పుడు తమిళనాడు చూస్తూ ఉన్నాం, వేరే పక్క రాష్ట్రాలు చూస్తూ ఉన్నాం, ఏదైనా స్టేట్ ఇంట్రెస్ట్కి వచ్చినప్పుడు వాళ్ళందరూ కలిసి వాళ్ళ అభివృద్ధి కోసం పోరాడతారు. కానీ ఇక్కడ విడ్డూరం ఏంటంటే ఇక్కడ స్టేట్ ఇంట్రెస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి పర్సనల్ ఇంట్రెస్ట్లు తప్ప స్టేట్ అభివృద్ధి విషయంలో ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కోఆపరేట్ చేయడు. కోఆపరేట్ చేయకపోగా ఆ వచ్చే వాటిని చెడగొట్టడం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. Thank you.
Sir, ఇప్పుడు ప్రతిపక్ష హోదా.